హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం bagara rice అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవి బాస్మతి రైస్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవైతే మీరు నీట్గా క్లీన్ చేసి కడుక్కొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వడగట్టుకునే జల్లుల్లో అయితే మీరు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ చూసారా, నేనైతే ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక 6 పచ్చిమిర్చి ఫ్రెండ్స్ మధ్యలోకి చీల్చుకొని పక్కనైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కొత్తిమీర పుదీనా కూడా నేను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే చూడండి, మన బగారా రైస్లోకి మసాలా దినుసులు ఫ్రెండ్స్, షాజీరా ఒక స్పూను, అలాగే దాల్చిన చెక్క ఒక రెండు పలుకులు అయితే తీసుకున్నాను, లవంగాలు ఒక 4, స్టార్ పువ్వులు ఒక 2, మిరియాలు ఫ్రెండ్స్ ఒక 8 తీసుకున్నాను. అలాగే ఇలాచి ఒక 4, బిర్యానీ ఆకులు అయితే ఒక 3 అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఇంగ్రీడియంట్స్ మనకి ఖచ్చితంగా అయితే కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం bagara rice ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీరు ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకోండి. ఇప్పుడు అందులోనే ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోండి. ఈ ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ అయితే మనకు సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఏమండి, ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాక మీరైతే నీట్గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోనే రా స్పైసెస్ మొత్తం వేసేసుకోండి. బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి మీరు యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా అలా ఇలా కలుపుకోండి అండి మీరైతే. ఏమండి, ఈ bagara rice ఒక కప్పు అయితే నాకు వచ్చేయండి. ఆ కప్పుతో నేను 1.5 కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక కల్లుప్పు కూడా రాళ్ళుప్పు కూడా నేనైతే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్నాక ఈ వాటర్ బాగా బాయిల్ అయిన దాకా మీరు ఉడికించుకోవాలండి. చూడండి, ఒక్కసారి నేను చూపిస్తాను వాటర్ ఎలా బాయిల్ అవుతుందో. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ మసాలా కూడా మీరు యాడ్ చేసుకొని, అలాగే కొత్తిమీర పుదీనా కూడా మీరు ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. తర్వాత bagara rice కూడా మీరైతే యాడ్ చేసేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా మీరైతే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని గరిటతో ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఏమండి, మీరు బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత ఒక్కసారి మూత తీసి మళ్ళీ కలుపుకోండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఒక్కసారి నీట్గా కలుపుకొని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలండి మూత పెట్టి ఉడికించుకోవాలండి మీరైతే.
ఇంతేనండి, మన bagara rice సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టి సన్న మంట మీద ఉడికించుకొని దించేసుకోవాలండి. ఏమండి, ఇందులో మీరు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఆప్షనల్. ఇంతేనండి, సింపుల్గా మీరైతే bagara rice అయితే చేసేసుకోవచ్చు. ఏమండి, నెక్స్ట్ చికెన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కూడా లైట్ బ్రౌన్ కలర్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి ఒక 2 తీసుకొని మధ్యలోకి విరుసుకొని నేనైతే వేసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవైతే పచ్చి వాసన పోయేదాకా మీరు అలా ఇలా ఫ్రై చేసుకొని ఇందులోనే చికెన్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ చికెను బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ ముక్కలకు పట్టేలాగా మీరైతే బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే రాళ్ళుప్పు కొంచెం అయితే యాడ్ చేసుకున్నానండి. ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే 2 స్పూన్లు కారం యాడ్ చేసుకున్నానండి. కారం యాడ్ చేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం ముక్కలకు పట్టేలాగా మీరైతే బాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్గా అయితే మీరైతే bagara రైస్లోకి చికెన్ curry అనేది చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఆ రైస్కి దీనికి. అలాగే ఒక్క దబ్బ నిమ్మకాయ రసం కూడా నేను పిండుకున్నానండి. పిండుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి మీరైతే ఒక 20 నిమిషాలు మీరైతే నీట్గా ఉడికించుకోండి. చూడండి, మనకి 20 నిమిషాలు అయిపోయింది. ఆ చికెన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వచ్చి చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఏమండి, ఈ చికెను bagara rice చేతరాని వాళ్ళకు కూడా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. అలాగే మనం ఇంటి దగ్గర దంచుకున్న మసాలా పొడి అండి, ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకొని ఈ మసాలా ముక్కలకు బాగా పట్టేలాగా మీరైతే గరిటతో చాలా నీట్గా కలుపుకోవాలండి. చికెన్ అయితే మనకి పర్ఫెక్ట్గా కుకింగ్ అయిందండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని మనమైతే ఒక 2 నిమిషాలు అలా వండించుకొని దించేసుకుందామండి. దించేసుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. చూడండి, మన రైస్ అయితే చాలా చక్కగా అయితే కుకింగ్ అయిందండి. ఏమండి, ఈ రైస్ అయితే మీరు చాలా సింపుల్గా మన ఇంట్లో దొరికే వస్తువులతోనే మీరు చేసుకోవచ్చండి. చికెన్ కూడా చూడండి ఎలా కుకింగ్ అయిందో, దీన్ని చూస్తుంటూనే నోరూరిపోతుంది. అంత సూపర్గా అయితే కుకింగ్ అయిందండి చికెన్ అయితే. వీటిని మనం చూస్తూ ఉండలేం కానండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే రైస్ అయితే యాడ్ చేసుకొని అలాగే చికెన్ curry కూడా యాడ్ చేసేసుకొని ఒక ఆనియన్ అండి కట్ చేసుకొని పక్కన పెట్టుకొని దీన్ని తింటుంటే ఉంటుందండి, అబ్బా ఆ రుచి ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. నేను ఒక్కసారి టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, రైస్ చాలా చక్కగా మనకైతే పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ఈ విధంగా అయితే మనకి రైస్ అయితే రావాలండి. అప్పుడైతేనే ఈ నెయ్యి ఫ్లేవరు అంతా మనకి కనపడుతుంది.
సూపర్గా అయితే వచ్చిందండి రైస్ అయితే. ఈ బగారా రైస్లోకి చికెన్ ముక్క పెట్టుకొని తింటుంటే అబ్బా టేస్ట్ ఉంటుందండి. ఒక ముక్క ఇందులో పెట్టుకొని దీని రుచి మామూలుగా లేదండి, అంత అద్భుతంగా అయితే వచ్చింది. మధ్యలో ఆనియన్ భలే. ఈ రైస్లో ఒక్కొక్క ముక్క పెట్టుకొని తింటుంటే ఉండదండి. మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో ఒక్కసారి చేసి చూడండి. రైస్ అయితే అద్భుతంగా వస్తుంది, చికెన్ కర్రీ కూడా సూపర్గా అయితే ఉంటుంది. మన వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నాకైతే బాగా ఆకలేస్తుంది, ఈ రైస్ చూస్తే నేనైతే ఉండలేకున్నాను. నేనైతే లాగిచ్చేయాలి ముందైతే. Okay friends, bye.